ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం భగవద్గీత సారాంశాన్ని, భగవద్గీత సారం, భగవద్గీతలో చెప్పిన 18 అధ్యాయాల సారాన్ని ఒక్కొక్క అధ్యాయపరంగా ఈ సందర్భంలో తెలుసుకుందాం. అర్జున విషాద యోగం మొదటిది. కౌరవ పాండవుల మధ్య కురుక్షేత్రంలో యుద్ధం ప్రారంభమవుతుంది. కురుక్షేత్రాన్ని ధర్మక్షేత్రం అని అన్నారు. కురుప్రభు అయిన ధృతరాష్ట్రుడు తాను పుట్టుకతో కూడిన గుడ్డివాడు కనుక వ్యాసుల వారిని ప్రార్థించి వ్యాసుని శిష్యుడైన సంజయుని ద్వారా యుద్ధంలో వివరాలు తెలుసుకుంటాడు. ఈ ప్రక్రియలోనే ధృతరాష్ట్రుడు సంజయుని కురుక్షేత్రంలో ఏం జరిగింది అని అడుగుతాడు. అప్పుడు సంజయుడు చెప్పడం మొదలు పెడతాడు. ముందుగా రెండు సేనలు ఒకదానికొకటి ఎదురుగా నిలబడి ఉంటాయి. భీష్ముడు, ద్రోణుడు ఆ సైన్యమును అనే నదికి గట్టు వంటి వారు. దుర్యోధనుడు సుడిగుండం వంటి వాడు, సైంధవుడు నీటి వంటి వాడు, శకుని అందులో పూచిక కలువల వంటి వాడు, శల్యుడు తిమింగల వంటి వాడు, కృపుడు ప్రవాహం వంటి వాడు, కర్ణుడు కెరటం వంటి వాడు, అశ్వత్థామ వికర్ణుడు ఘోరమైన మొసళ్ళ వంటి వారు. ఇటువంటి సైన్యం అర్జునుడు కృష్ణుడనే తెప్పతో దాటాలనుకున్నాడు. దుర్యోధనుడు ద్రోణుల వద్దకు వెళ్ళి, ఆచార్య, మనస్సేనలోని బలం గలవారిని ఎదురుగా నిలబడి మనం ఎదుర్కోవలసిన సేవలో బలం గలవారిని గురించి చెప్పండి. యుద్ధం చేయబోయే ముందు ఒకసారి మనం మన బలాబలాన్ని చూసుకోవాలి కదా అంటాడు. ధృష్టద్యుమ్నుడు సేనానిగా పాండవ సేన ఉంది. అందులో భీములకు అర్జునులకు యుద్ధంలో సమానమైన వారు యుయుధానుడు, విరాటుడు, ద్రుపదుడు, ధృష్టకేతువు, చేకితానుడు, పురుజిత్తు, కుంతిభోజుడు, శైబ్యుడు, యుధామన్యుడు, ఉపపాండవులు, అభిమన్యుడు వంటి మహారథులు నరపుంగవులున్నారు. మనసేనలో వారు భీష్ముడు, కృపుడు, అశ్వత్థామ, వికర్ణుడు, సోమదత్తుడు, కుమారుడు. వీరే కాక నా కోసం ప్రాణాలు జీవితాలు త్యజించిన వారు ఉన్నారు. వీరంతా యుద్ధ విశారదులు, అనేక శస్త్రాలు అస్త్రాలు ప్రయోగించడంలో నేర్పుగలవారు. వారి బలాన్ని భీముడు రక్షిస్తుంటే మన బలాన్ని భీష్ముడు రక్షిస్తున్నాడు అంటుండగా భీష్ముడు దుర్యోధనలోని నిరుత్సాహాన్ని తొలగించడానికి సింహనాదం చేస్తూ శంఖాన్ని పూరించాడు. అది చూడగానే పాండవుల పక్షంలో వీరులు శంఖనాదం చేశారు. తెల్లని గుర్రాలు పుంజిన గొప్ప రథం మీద అర్జునుడు సారథిగా కృష్ణుడు యుద్ధరంగంలో నిలబడ్డాడు. కృష్ణుడు పాంచజన్యాన్ని, అర్జునుడు దేవదత్తాన్ని, భీముడు పౌండ్రాన్ని, ధర్మరాజు అనంత విజయాన్ని, నకుల సహదేవులు సఘోష మణిపుష్పకాలు పూరించారు. మరల మరల శంఖనాదం చేస్తుండగా భూమిని ఆకాశాన్ని ముంచేసిన ఆ ధ్వని కౌరవుల ఉదయాలను ఛేదించింది. అర్జునుడు తన రథాన్ని రెండు సేనల మధ్య ఉంచమని కృష్ణుని కోరగా కృష్ణుడు రథాన్ని మధ్యలో ఉంచుతాడు. భీష్ముడు, ద్రోణుడు, కృపుడు, అశ్వత్థామ, శల్యుడు, దుర్యోధనుడు మొదలైన వారు చూసి అర్జునుడు, కృష్ణ, ఈ ఎదురుగా ఉన్నదంతా మా తాతలు, తండ్రులు, అన్నదమ్ములు, భావమరుదులు, మేనమామలు, గురువులు, గురుపుత్రులు, మిత్రులు. వీరందరినీ చూస్తుంటే ఒళ్ళు చెమటలు పడుతుంది, శరీరం వణుకుతుంది, ముఖమంతా శోషించిపోతుంది, కళ్ళు మనసు తిరిగినట్లున్నాయి, గాండీవం కూడా క్రింద పడిపోతున్నట్లుంది. అవును, ఇప్పుడు వీరందరిని చంపి ఆ అన్నం భజించాలా? అయిన వారందరిని చంపుకొని పాపం మూట కట్టుకొనటమే కదా. రాజ్యలోభంతో వీరందరిని చంపి పాపం మూటకొనటమే కదా. రాజ్యలోభంతో వీరందరిని చంపి పాపాన్ని పొందాలా? అయినా వారిని చంపుకున్నాక నేను కానీ మేము కానీ సుఖపడేదేమైంది? ఏముంది? దీనివల్ల కులక్షయం అవుతుంది. కులక్షయం అవటం వల్ల కులధర్మం కూడా పోతుంది. అధర్మం వల్ల స్త్రీలు దుష్ప్రవర్తన కలవారు అవుతారు. వర్ణ సంకరం కలుగుతుంది. నా పితరుల పిండ ప్రదానం వంటి పవిత్ర కర్మలన్నీ ఆగిపోతాయి. పితరులు సుఖంగా ఉండకపోతే ఇంకా వంశం ఏమి వృద్ధి పొందగలదు? మనిషినిగా పుట్టి నా చేతులతో కులధర్మాన్ని నాశనం చేయమంటావా? దీనికన్నా యుద్ధం మానుకోవటం ఉత్తమని అర్జునుడు రథం తన మీద గాండీవాన్ని బాణాలను పడవేసి శోకంతో మునిగిపోతాడు. శ్రీమతే రంగజామాతృ మునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళమోం అస్మద్గురుభ్యో నమః.